హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర రైతులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 18వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, అది కూడా ఒకేసారి రెండు విడతల డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అయ్యే అవకాశం ఉందని అయితే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా తెలపడం జరిగింది. ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు చేసి ఉండాలి. అలాగే ఈకేవైసీతో పాటు ఈ పనులు అనేది కూడా పూర్తి చేసిన రైతులకు మాత్రమే పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా డబ్బులు అనేది కూడా అందజేయబడతాయని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సూచించింది. అది కూడా కేంద్ర ప్రభుత్వం విధి విధానాల ప్రకారమే ప్రతి రైతు కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, అలా చేసుకున్న రైతులకు మాత్రమే పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా చేరవేస్తామని అయితే తెలిపారు. ఇప్పటికే దాదాపుగా ప్రతి నెల అంటే ప్రతి సంవత్సరంలో 3 నెలలకు ఒకసారి 3 విడతలుగా 2000 రూపాయల చొప్పున సంవత్సరానికి 6000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా కేంద్ర ప్రభుత్వం డబ్బులు అందజేస్తూ వస్తుంది. అలాగే ఈసారి కూడా ఈ 18వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. కొత్త జీవో అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఇక క్యాబినెట్ కూడా ఆమోదం అయితే తెలిపింది. ఇక ఈ రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా ప్రతి రైతు కూడా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కూడా కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా వెంటనే కూడా తెలుసుకుంటారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అయితే వెంటనే కూడా పొందగలుగుతారు.
ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురుచూస్తున్న పథకాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇదివరకే 17 విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా అందజేసింది. ఇక 18వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ మేరకు ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే ఈకేవైసీ చేసుకోమని అయితే ప్రతిసారి కూడా తెలపడం జరుగుతుంది. ఈకేవైసీ పెండింగ్ అనేది కూడా ఉండడం వల్ల చాలామంది రైతులకైతే 17 విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాలేదు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా రైతులకు మరొక అవకాశం ఇస్తూ ఇంకా ఏమైనా ఈ 17 విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందనటువంటి రైతులు ఎవరైతే ఉన్నట్లయితే, అంటే అర్హత కలిగి ఉండి కూడా ఈకేవైసీ చేసుకోకపోయినా లేదా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోకపోయినా, ఇలా చిన్న చిన్న కారణాల వల్ల కూడా డబ్బులు పొందనటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వారికి మరొక అవకాశం అనేది కూడా ఇవ్వడం జరిగింది. వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవాలని, దరఖాస్తు చేసుకుంటే అన్ని ప్రూఫ్లు అంటే ఈకేవైసీ కావచ్చు, పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ కావచ్చు, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ కావచ్చు, ఇలా అన్నీ కలిగి ఉండి డబ్బులు పొందడానికి అర్హత ఉండి కూడా అప్లై చేసుకుని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా మరొకసారి అప్లై చేసుకోమని కేంద్ర ప్రభుత్వం రైతులకు అవకాశం ఇచ్చింది. ఒకవేళ ఏమైనా పెండింగ్ అమౌంట్ అనేది కూడా మీకు డబ్బులు జమ కావాల్సి ఉంటే ఖచ్చితంగా అయితే అప్లై చేసిన వెంటనే కూడా వారం రోజుల్లోపు మీ యొక్క బ్యాంకు ఖాతా ఏదైతే ఇస్తారో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. దయచేసి ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలనుకుంటే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. పెండింగ్ అమౌంట్ అనేది కూడా వెంటనే కూడా పొందవచ్చు. ఇక 18వ విడతకు సంబంధించి విషయానికి వస్తే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా యాజ్ యూజువల్గా అంటే ప్రతిసారి ఎలా చేస్తున్నామో అదేవిధంగా 18వ విడతకు సంబంధించి ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు కూడా చేయించుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా అంటే ఆధార్ అనుసంధానం అనేది కూడా కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ఆధార్ అనుసంధానం ఉంటేనే రైతులకు డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది, అప్లై చేసుకోవడానికి కూడా వీలుంటుంది. దయచేసి ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు కూడా మీ యొక్క సిఎస్సి కేంద్రాల్లో కావచ్చు లేదా రైతు భరోసా కేంద్రాల్లో కావచ్చు ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోండి. అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్ కూడా ఆధార్ లింక్ అనేది కూడా మ్యాండేటరీ కాబట్టి కంపల్సరీ ఆధార్ లింక్ అనేది కూడా ప్రతి రైతు కూడా చేసుకోవాలి. ఎందుకంటే చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే టైం ఉంది కదా అని చెప్పేసి నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. అలా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఖచ్చితంగా డబ్బులు అనేది కూడా జమ కావండి. ఇదివరకే కేంద్ర ప్రభుత్వం ఏపీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా సూచించింది, అలాగే కోరింది రైతులందరూ కూడా ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలని, పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోమని అయితే ఇదివరకే తెలపడం జరిగింది. ఎందుకంటే ఎన్నిసార్లు చెప్తున్నా కూడా చాలామంది రైతులు అంటే కొద్దిపాటి మంది రైతులు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందుతున్నారు. చాలామంది రైతులు అయితే డబ్బులు అనేది కూడా పొందట్లేదు. ఈ పొందనటువంటి రైతులందరి ఖాతాలలో కూడా వెంటనే ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలని, డబ్బులు అనేది కూడా వెంటనే కూడా విడుదల చేస్తామని అయితే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా తెలపడం జరిగింది. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏవైతే ఇస్తున్నారో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఎందుకంటే చాలామంది రైతులు నిర్లక్ష్యం చేస్తున్నారు, ఈ విషయానికే నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ లింక్ ఉంది కదా, మాకు లింక్ ఉంటుందిలే, లేదా ఆధార్ కార్డు అనుసంధానం చేసేసాము అనేసి అని అనుకుంటుంటారు. దయచేసి వెంటనే కూడా మరొకసారి మీ బ్యాంకు దగ్గరికి వెళ్ళి మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అప్డేట్లో ఉందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఒకవేళ డబ్బులు విడుదల చేసినప్పుడు ఇలాంటి ప్రాబ్లం చాలామంది రైతులకు వస్తున్నాయి. ఒకసారి క్లియర్ చేసుకున్నామంటే మనకు అప్డేట్ అనేది కూడా చేసుకున్నట్లయితే మనకి ధీమాగా ఉంటుంది, అప్లై చేసుకోవచ్చు. డబ్బులు అనేది కూడా విడుదల చేసిన వెంటనే కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు విడుదల చేసిన వెంటనే నేరుగా మన యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ అవడం జరుగుతుంది. అంతేకాని నిర్లక్ష్యం వహించారంటే ఖచ్చితంగా డబ్బులు అనేది కూడా ఖాతాలలో జమ కావు, మళ్ళా అనర్హులుగా అయితే లిస్టులో ఉంటారు. ఇక ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలకు కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలు పొందుతున్నటువంటి రైతులను మాత్రమే పరిగణంలోకి తీసుకుంటున్నారు. కాబట్టి ఒకవేళ అన్ని పథకాలకి కూడా మీరు అనర్హులు కావచ్చు. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోండి. పట్టాదారు పాస్బుక్, అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్, అలాగే ఈకేవైసీ, బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్, ఇవి కంపల్సరీ కూడా ప్రతి రైతు కూడా చేసుకోవాలి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching.